హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను పెట్టిన వీడియో ఏంటంటే లాంగ్ ఫ్రాక్కి బుట్ట బుట్ట చేతులతోటి బుట్ట హ్యాండ్స్కి మనం స్టిచ్చింగ్ చేసే విధానం, కటింగ్ విధానం. అలాగే మనకి ఇక్కడ చూడండి బోట్ నెక్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్, బ్యాక్ వచ్చేసి డ్రాప్ నెక్ పెట్టానమాట. కుచ్చులు పెట్టి చక్కగా ఇలాగ నీట్గా ఫ్రిల్స్ పెట్టి చివర బాటం వచ్చేసరికి ఫ్రిల్స్ అనమాట. చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది చక్కగా కుచ్చులతోటి ఇక్కడ ఎలా డిజైన్ చేసాం అన్నది పూర్తి వీడియో అయితే నేను కటింగ్ వీడియో మాత్రమే పెట్టాను అనమాట. మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్ వీడియో ఒకటే పెట్టాను అనమాట. స్టిచ్చింగ్ వీడియోలు మాత్రానికి ఈ ఫ్రాక్ అనేది వేసి మరీ చూపిస్తాను అనమాట మీకు వచ్చే వీడియోలను. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఈ కటింగ్కి ఎన్ని క్లాత్ మీటర్లు పట్టింది అన్నది మీకు పూర్తిగా చెప్తాను. ఈ వీడియో చూస్తే కనుక కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడమని మీకైతే చిన్న రిక్వెస్ట్ అనమాట. చూడండి, ఫుల్ వీడియో అయితే మీకు కటింగ్ వీడియో మాత్రమే పెట్టాను. స్టిచ్చింగ్ వీడియో మాత్రానికి నెక్స్ట్ వీడియోలో వస్తుంది అనమాట.
Hi friends, welcome to our channel.
Hi friends, welcome to our channel.
అందరు బాగున్నారండి?
అందరు బాగున్నారండి?
మేమైతే చాలా బాగున్నాము.
మేమైతే చాలా బాగున్నాము.
ఇప్పుడు నేను చూపించే వీడియో ఏంటంటే మనకి ఫుల్ ఫ్రాక్ అండి, అంబ్రెల్లా ఫ్రాక్ కటింగ్కి పైన బాడీ అయితే కటింగ్ చేసి చూపిస్తాను అనమాట.
ఇప్పుడు నేను చూపించే వీడియో ఏంటంటే మనకి ఫుల్ ఫ్రాక్ అండి, అంబ్రెల్లా ఫ్రాక్ కటింగ్ కి పైన బాడీ అయితే కటింగ్.
మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా వరకు వీడియోలు పెడుతున్నాం కానీ వీడియోలు కొంచెం ముందుకు పోతలేదు అనమాట. ఎందుకంటే మీరు ఒక లైక్ ఇచ్చారంటే ఒక పది మందికి వీడియో ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, మీకైతే చిన్న రిక్వెస్ట్ అయితే కోరుకుంటూ ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఫ్రాక్ వీడియో ఎక్కడ కూడా మీరు కటింగ్ చేసేటప్పుడు ఎక్కడ వీడియోని స్కిప్ చేసుకుంటే కనుక చూస్తే మీకు ఏం అర్థం కాదండి. నేను చెప్పేది అది ఒకటే, ఏంటంటే నాకు తెలుసు కాబట్టి ఫ్రాక్ కటింగ్లు కట్ చేసేటప్పుడు వీడియోని పూర్తిగా చూడాలి. ఇదిగో చూడండి, క్లాత్ని డబుల్ ఫోల్డ్ మీద మడత మడత పెట్టుకుని మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి. ఇలాగ ఆపోజిట్లో ఓపెన్ సైడ్ అనేది ఉంచుకోవాలి. ఈ చివర వచ్చేసేసి సమానంగా ఉండేలాగా ఖర్చుల కోసం ఇలాగ ఒక గీత అనేది ఇచ్చేయండి ఫస్ట్ అయితే. ఇక్కడ ఇలా ఇచ్చేసిన తర్వాత మనం ఈ చివరన నీట్గా కట్ చేసేసుకుందాం. ఫస్ట్ కట్ చేసేద్దాం గమ్మున గమ్మునే. చూడండి, ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ అనమాట ఖర్చుల కోసం. ఇలాగ మార్కింగ్ చేసుకుని పెట్టుకుని ఉంచుకున్న తర్వాత మీకు బాడీ ఎంత పొడవైతే ఉందో అంత పొడవు కూడాను ఇలా నాలుగు మడతల మీద క్లాత్ అనేది మడత పెట్టేసుకుని అస్సలు కదలకుండా ఉంచుకోండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసేసి ఫ్రాక్ మొత్తం కూడాను రివర్స్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ అయితే ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని మనం షోల్డర్లు రెండు ఇలా కలిపి పట్టుకుందాం. కలిపి పట్టుకుని ఫ్రాక్ మీదకి ఇదిగోండి ఓపెన్ సైడ్ అనేది ఇలా వేసుకుందాం. ఏంటంటే ఈ రెండు ఖర్చులు, ఈ కింద ఖర్చు పైన ఖర్చు కూడాను సమానంగా రావాలి. ఇక్కడ చూడండి, ఇది బాటమ్ అనమాట. ఈ బాటము చంకదింపు అలాగే మనకు బ్యాక్ మొత్తం కూడాను ఇక్కడ వచ్చేయాలి. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం పెట్టాను కదా. ఇక్కడ ఖర్చు కోసం పెట్టినప్పుడు మీరు క్లాత్ జరిగిపోకుండా ఉండాలంటే క్లాత్ మీద బరువుగా ఏదైనా పెట్టుకోండి ఫస్ట్ అయితే, అంతే. నేను ఎక్కువ కొలతలు అయితే చెప్పట్లేదండి. ఇది ఎలా ఉందో యాక్స్టీజ్గా నేను అలా పెట్టేస్తాను అనమాట ఫస్ట్ అయితే, అంతే. మీరు ఏ నెక్ అయినా సరే ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా మోల్డ్ ఏది పెట్టుకోవాలనుకుంటున్నారో అది మీ ఇష్టం అనమాట. చూడండి, నేను ఆది డ్రెస్కి ఏది ఉందో అదే పెడతాను అనేది చెప్పట్లేదు, మన ఇష్టం అనమాట. కస్టమర్స్ మనల్ని ఏది అడుగుతారో అదే పెట్టాలి. ఇక్కడ చూడండి, నెక్ అయితే ఇక్కడికి వచ్చింది, ఖర్చుతోటి ఒక అంగుళం పైకి, ఒక హాఫ్ ఇంచుకి పైకి అనమాట. చంక రౌండ్ అయితే ఇక్కడ ఉంది కదా ఖర్చు ఇది. అసలు అయితే ఇదిగోండి, ఇది నడుము వచ్చేసి నడుము లూజ్ ఇది ఇది అంటే ఇక్కడ వచ్చేసి దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లోనూ డాట్లు వేసుకునే పని ఉంటుంది అనమాట మనకి. ఇదిగోండి ఖర్చుతోటి చూస్తారు కదా, ఖర్చుతో సహా ఇదైతే తీసేస్తున్నాను ఫ్రెండ్స్. బ్యాక్ మొత్తం వచ్చేసింది. ఏ విధంగానో మీకు చూపిస్తాను చూడండి. క్లాత్ జరిగిపోకుండా పెట్టుకోండి ఫస్ట్. ఇది మనకి పొడవు వచ్చిందనమాట, బ్యాక్ పొడవు వచ్చింది. పొడవు దగ్గర నుంచి మనకి ఇక్కడ నుంచి ఇదిగోండి కొంచెం కొంచెంగా మనం ఇలాగ కలుపుకోవాలన్నమాట. అంటే నెక్కి వచ్చేసి ఈ విధంగా నెక్ అండ్ షోల్డర్ అనమాట. నెక్ వచ్చేసి నేను రెండున్నర లేదా త్రీ పెడుతున్నాను అనమాట, మూడు పెడుతున్నాను. మూడు వచ్చేసి విత్ అనమాట. అంటే మనకి షోల్డర్ వచ్చేసి రెండు మూడు పెట్టాను, అలాగే నెక్ వచ్చేసి మూడు పెట్టాను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూద్దామండి. ఇది కూడా అంతే సిక్స్. మనకి నెక్ షోల్డర్ ఎంత అయితే వస్తుందో దాన్ని బట్టే వస్తుంది అనమాట. ఇది చూస్తారు కదా. అసలైతే మనం ఇది కట్ చేసుకోవద్దండి, ఇది కట్ చేసుకోవాలి ఖర్చుతో సహా. ఇది రెండు కట్ చేశాను కదా అని చెప్పి మీరు కట్ చేసుకుంటారేమో చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా తీస్తున్నాను. ఫ్రంట్ నెక్ అయితే మూడున్నర పెడుతున్నాను అనమాట. ఇదే మూడున్నర ఇక్కడ కూడా పెట్టుకున్నాం. ఈ పొడవు ఇది పొడవు వచ్చేసి మూడున్నర పెట్టుకున్నాం, కానీ చూడండి డౌను ఇదే మూడున్నరని మనం పెట్టకూడదు, ఇక్కడ మూడే పెట్టుకోవాలన్నమాట.
ఇక్కడ మూడున్నర, ఇదైతే మూడే. ఇలా దీన్ని కొంచెం కొంచెం అలా ఇచ్చేసుకుని మనకి ఇది ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డౌన్కి మీరు డ్రాప్ పెట్టుకోవాలనుకుంటే ఎంత కావాలో చూసుకోండి. నేను డ్రాప్కి అయితే దీనికి మూడు అంగుళాలే పెడుతున్నానండి, చిన్న డ్రాప్ పెడతాను అనమాట. చూడండి, చిన్న డ్రాప్, చిన్నపిల్లలదే కాబట్టి చిన్న డ్రాప్ పెట్టాను అనమాట. ఇదైతే కట్ చేసేస్తున్నా ఫస్ట్ నేను. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మీ కామెంట్లో రిప్లై అనేది నేను ఖచ్చితంగా ఇస్తాను. నచ్చితే మాత్రానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని మీకు అయితే రిక్వెస్ట్ చెప్తున్నానండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఇది ఇక్కడ లూజ్ ఉంది కదా, ఈ లూజ్ ఎప్పుడు కూడా ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది కిందకే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కరువు అనేది కొంచెం ఇలాగ ఇలా తీసుకుందాం, ఒక హాఫ్ ఇంచ్కి అలా తీసుకుంటే మనకు నెక్ సైడ్ సైడ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలాగ అంతే. ఇది ఇలా ఓపెన్ చేసేసుకుందాం. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మీరు కట్ చేయాలనుకున్నది రౌండ్ పెట్టుకున్నా, డ్రాప్ పెట్టుకున్నా, ఇంకేది పెట్టుకున్నా మీరు డిజైన్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. అయితే నేను ఇది ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది కిందకి మార్చుతున్నానండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనం వదిలిపెట్టుకోవాలి. ఇక్కడ నుంచి డ్రాప్ అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఈ డ్రాప్ని ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడండి. చిన్నగా జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇది మరి చిన్నపిల్లలు అయితే డ్రాప్ పెద్దది పెడితే బాగోదండి. చూడండి, ఓపెన్ చేస్తున్నాను నేను. ఇదనమాట. ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత దీని అందం అనేది తెలిసిద్ది. ఇప్పుడైతే నేను ఫ్రంట్ బ్యాక్ కూడా కట్ చేశాను కాబట్టి హ్యాండ్స్ కట్ చేసేసిన తర్వాత మీకు మెయిన్ క్లాత్ మీద పెట్టి కట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే రెండు మడతల మీద ఉందనమాట క్లాత్ వచ్చేసి. ఇది ఇలాగ డబల్ ఫోల్డ్ మీద ఉన్నప్పుడు మనం ఇలా వేసుకుందాం. ఇలా వేసుకుని ఇలాగ ఇక్కడ నాలుగు మడతలు వచ్చిందనమాట. ఇదిగోండి, ఇక్కడ ఎప్పుడైనా సరే క్లాత్ అనేది సమానంగా ఉండాలన్నమాట. మనకి హెచ్చు తగ్గులు అనేది రావద్దు. మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా ఉంటున్నాయండి, ప్రతి దానికి సంబంధించినవి పెడుతున్నాను నేను, కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు. మీకు ఏ వీడియో కావాలన్నా సరే ఆ వీడియోకి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, పాపకైతే నేను హ్యాండ్స్కి బుట్ట హ్యాండ్స్ అనేది అడిగారు వాళ్ళు, బెలూన్ హ్యాండ్స్ టైప్లోనే బుట్ట హ్యాండ్స్ అనమాట. ఆ హ్యాండ్కి వచ్చేసేసి కటింగ్ నేను కింద ఒక రెండు ఇంచులు అనేది బెల్ట్ పెడతాను. ఈ పైన వచ్చేసేసి ఏడున్నర వరకు పెడుతున్నాను అనమాట. కింద హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఇక్కడ ఏడున్నర వరకు. ఒకవేళ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నాకు ఇంకా బుట్టకి ఫ్రిల్స్ కావాలి కాబట్టి ఇది లెంత్ సరిపోకపోతే అప్పుడు ఇక్కడ చంక పీసుల దగ్గర ఇంకా నేను కొంచెం ఇలాగ అతుకులు అన్నది వేసుకుంటాను. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ ఎంత వచ్చిందో చూద్దాము. మీకు ఎప్పుడైనా సరే ఏ బ్లౌజ్ అయినా సరే కట్ చేసేటప్పుడు మీకు ఎప్పుడు చెప్తాను కదా, హ్యాండ్ రౌండ్ తెలుసుకోవాలంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిందే ఇక్కడ ఒక ఒక హాఫ్ ఇంచు షోల్డర్ దగ్గర ఖర్చు కోసం పెడతాం కాబట్టి ఇక్కడ వదిలిపెట్టేసుకుని మీరు ఇంక ఇలా చూసుకుంటే సరిపోద్ది అనమాట. ఇదిగోండి క్లాత్ అయితే ఖర్చుతో సహా ఇక్కడ వరకు వచ్చింది. నేను చెప్పేది ఏంటంటే అదే ఇక్కడ వచ్చేసి ఒక మూడు ఇంచుల వరకు పెట్టుకోండి, అంటే చంకదింపు అనమాట. చంకదింపు పెట్టుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు పెడుతున్నాను, రెండు ఇంచులు ఖర్చు కోసం అనమాట. ఇక్కడికి చూడండి ఇక్కడికి వచ్చింది కాబట్టి మనకి క్లాత్ ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ నుంచి మనకు రెండు ఇంచులు ఖర్చు కోసం పెట్టాం కాబట్టి రెండు ఇంచులు ఇది ఇలా కలిపేసుకున్నాం అనమాట. కొంచెం కొంచెంగా ఇలా కలుపుకోండి కరువు అనేది. చూడండి ఇక్కడ బుట్ట హ్యాండ్స్ అంటే మనకి ఇక్కడ బుట్ట హ్యాండ్స్కి పఫ్ కావాలంటే ఇక్కడ ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకుని దీనికి ఇలా కరువు కానీ కలిపినట్టయితే మనకి ఇంకా బుట్ట అన్నది హెవీగా పడద్దు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను రెండున్నర వరకు పెడుతున్నాను. ఇదే రెండున్నర ఇక్కడ కూడా పెట్టండి, ఇంతే. ఇలా బాక్స్లా ఇచ్చేయండి. దీంట్లో ఒక హాఫ్ ఇంచు కార్నర్లో కలిపేసి కొంచెం కొంచెంగా ఇలా తిప్పి కలిపేసుకోండి, అంతే. ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకోవడానికి మాత్రానికి ఇక్కడ ఒక ఐదు ఇంచుల వరకు ఉన్నా సరిపోద్ది అనమాట. దాన్ని బట్టి నేను కట్ చేసుకుంటానండి. నచ్చితే చిన్న లైక్ ఉంది, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోమని మీకైతే రిక్వెస్ట్ కోరుకుంటూ ఈ వీడియోలన్నీ మీ కొరకు పెడుతున్నామండి. ప్లీజ్ దయచేసి మమ్మల్ని కామెంట్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏంటంటే మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేస్తాం మాత్రం మర్చిపోవద్దు అసలు. ఇదిగోండి ఇక్కడైతే నేను కట్ చేశాను కదా, ఇక్కడ కావాలనుకుంటే మీకు అతుకులైనా వేసుకోండి. నేను ఫ్రిల్స్ కావాలి వద్దో వాళ్ళని కనుక్కున్న తర్వాత ఆల్రెడీ నేను కట్ చేసేసాను కాబట్టి ఫ్రిల్స్ కావాలి అని అని చెప్పి గట్ట వాళ్ళు ఏమన్నా అభ్యాసం చెప్తే కనుక ఇక్కడ మనం ఇంకొక నాలుగు ఇంచులు అన్నది అతుకు అన్నది ఈ మొక్కకి యాడ్ చేసుకుని కలుపుకుని అక్కడైతే నేను చెప్ ఫ్రిల్స్ అనేది పెడతాను అనమాట. ఎంతో కాదండి, ఈ ఖర్చులతో సహా కదా. మనం ఇదే లెంత్లోను ఒక ఐదు ఇంచులు అనేది క్లాత్ చూసుకుని నాలుగు మడతల మీద ఒకటే క్లాత్ని కలుపుకున్నామంటే, అంటే ఇక్కడ ఫోర్ లేయర్స్ వచ్చినాయి కదా, ఈ ఫోర్ లేయర్స్కి ఈ ఫోర్ లేయర్స్ ముక్కలు కూడా యాడ్ చేసుకుని మనకి అప్పుడు ఇక్కడ నుంచి ఫ్రిల్స్ వస్తాయి అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇంత ఫ్రిల్స్ వస్తాయి మనకి, ఇక్కడ కూడా వస్తాయి అనమాట. నచ్చితే మీకు కామెంట్ చేయండి. ఫ్రిల్స్ వచ్చే కాడ ఇక్కడ చంక దగ్గర కూడా ఇలా నాట్ పెట్టుకోండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద కట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రంట్ బ్యాక్ ఇలాగా కట్ చేసుకోవాలి. అంటే ఇందులోనే టూ లేయర్స్ వస్తాయి అన్నమాట. చూడండి, నాలుగు మడతల మీద క్లాత్ అన్నది మడతేసాను అనమాట. ఇగోండి నాలుగు పొరలు వచ్చినాయి కదా. ఇలా మడతేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి అంతే. స్టిచ్చింగ్ వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తానండి. క్లాత్ మాత్రానికి చాలా బాగుందన్నమాట. ఇది ఫ్రాక్ కుట్టిన తర్వాత దీని అందం అనేది తెలుస్తుందండి. ఇప్పుడైతే హ్యాండ్ కట్ మెయిన్ హ్యాండ్కి కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇలా వేసుకున్నప్పుడు ఇక్కడ మనం ఇలా నిలువుగా కట్ చేసేసుకుంటే దీనికి మనం అతికేసుకోవాలి కదా. ఇక్కడ మనకి ఎలాగో ఫ్రిల్స్ కోసం ముక్కలు అతుకుపడతాయి కదా, ఈ క్లాత్ అంతా వేస్ట్ అవుద్ది. ఈ క్లాత్ని తీసి ఇక్కడ వేసుకోవచ్చు అనమాట. నచ్చింది అనుకుంటే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.